అధ్యక్షురాలు బేబీ రాణి బొప్పరాజు గారు, జాయింట్ యాక్షన్ కమిటీ నాయకత్వం, సోదరీమణులారా, రెండు దశలు ముగిసి వాళ్ళ మూడో దశ ప్రారంభమైంది. పన్నెండో తారీఖు నుంచి ఐదో తారీఖు వరకు ఇరవై ఐదు రోజులు మొదటి దశ సమ్మె. ఆరో తారీఖు ఎస్మా చట్టం ప్రయోగించిన దగ్గర నుంచి నిన్నటి వరకు పన్నెండు రోజులు రెండవ దశ. ఇవాళ నిరవధిక నిరాహార దీక్షలతో ఈ ఉద్యమాన్ని ఉధృతం చేయడానికి మూడో దశలోకి మనం అడుగు పెడుతున్నాం. మూడో దశలో ప్రభుత్వాన్ని సమ్మెను నిషేధించిన తర్వాత కూడా ఆ నాయకత్వంతో రెండు సార్లు చర్చలు జరపాల్సి వచ్చింది. అది రాజకీయ ఓటమి ప్రభుత్వానికి. అంటే అస్మా ఎస్మా చట్టానికి భయపడి అంగన్వాడీలు ఎవరూ సెంటర్లో చేరలేదు కనుకనే, సమ్మెలో ఉన్నారు కనుకనే ప్రభుత్వం చర్చలు జరపాల్సి వచ్చింది. తానిచ్చినటువంటి నిషేధ చట్టానికి నిబంధనకి భిన్నంగా తానే తాను ప్రకటించిన చట్టవిరుద్ధమైన సమ్మెను నిర్వహిస్తున్న నాయకత్వంతో టేబుల్ దగ్గర వచ్చి కూర్చోవాల్సి వచ్చింది ప్రభుత్వం. అది ప్రభుత్వానికి రాజకీయ ఓటమి, నైతిక ఓటమే కాదు, రాజకీయ ఓటమి. ఇవాళ మూడో దశలో ప్రవేశిస్తున్నాం నిరవధిక నిరాహార దీక్షలతోని. ఇది ప్రభుత్వాన్ని మరింత ఓటమికి గురి చేస్తుంది. నిజంగా ప్రభుత్వం గెలిచేదైతే, మా వర్కర్లు ఓడిపోయే వాళ్ళైతే ఎస్మా చట్టాన్ని ప్రయోగించే రోజునే సమ్మె విఫలం కావాలి. ఎవరైనా డ్యూటీలకు వెళ్ళారా? ఇవాళ షోకాజ్ నోటీసులు ఇచ్చినా కూడా ఎవరైనా వెళ్ళారా? నరసింహరావు గారు చెప్పినట్టుగా లీగల్గా రిప్లైలు ఇస్తున్నాం. ప్రాక్టికల్ గా సమ్మెలో ఉండడమే మన జవాబు. ఇవ్వాల్సిన అవసరం కూడా లేదు, కానీ లీగాలిటీ కోసం మాత్రమే. ఇలాంటి ఎస్మా చట్టాలు చరిత్రలో కార్మిక వర్గ పోరాటాల ముందు చెత్త కుప్పలో కలిసిపోయాయి. ఎప్పుడు ప్రపంచవ్యాప్త చరిత్రలో కానీ, భారతదేశ చరిత్రలో కానీ, తమిళనాడులో కానీ, యూపీ విద్యుత్ పోరాటం మీద ఎస్మా ప్రయోగించినా కూడా చివరికి ఎస్మా ప్రయోగించిన ప్రభుత్వం విద్యుత్ కార్మికులతో ఒప్పందం చేసుకోవాల్సి వచ్చింది. ఆంధ్ర రాష్ట్రంలో కూడా రేపు ఇదే జరగబోతుంది. ఆంధ్ర రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఓడిపోయే ముందు ఎగిసి ఎగిసి పడుతుంది, ఎగిరెగిరి దూకుతుంది. మనం గెలిచే ముందు అడుగడుగు ముందుకేస్తున్నాం, ఒక్కొక్క అడుగు ముందుకేసి ఇవాళ మరొక నిర్ణయాత్మక ముందడుగులోకి వెళ్తున్నాం. బొప్పరాజు గారు తొంభై ఆరు రోజుల సమ్మె చెప్పారు. వారు ప్రభుత్వోద్యోగులు ఉండి కూడా తొంభై ఆరు రోజుల సమ్మె చేసిన చరిత్ర ఉంది. పంజాబ్లో డెబ్బై మూడు రోజులు అంగన్వాడీలు పోరాడిన చరిత్ర ఉంది. ఢిల్లీలో యాభై రోజులు పోరాడిన చరిత్ర ఉంది. నేను యాభై రోజులు పోరాడాలని మీ యొక్క బాధని పట్టించుకోకుండా మేము మాట్లాడుతున్నాం అనుకోకండి. మా ట్రేడ్ యూనియన్లో అవసరమైతే మన జీవిత భవిష్యత్ కోసం, మన పిల్ల పాపల కోసం మనం పోరాటానికి దృఢంగా నిర్ణయించుకోవాల్సి వచ్చినప్పుడు దానికి సిద్ధపడాలి. ఓడిపోయి లొంగిపోయి ఎంతకంటే పనిభారాలు పెరిగే దురవస్థ దుస్థితిలోకి వచ్చే కంటే ఇప్పుడే ఇక్కడే ఈ పోరాటాన్ని ఉధృతం చేద్దామనే దీక్ష వహించాల్సిన అవసరం ఉంది. మనకి కష్టం అనిపిస్తే ఏలూరు వరకు బస్సులో వెళ్ళాలా, అబ్బా నాకు ఓపిక లేదంటాం. మనకి ఇష్టపడితే రాజమండ్రి వరకు నేను వెళ్తాను, అవసరమైతే నిలబడి బస్సులో ప్రయాణం చేస్తాను అంటాం. అవసరమైన ఇష్టపడితే మనసుని దృఢపరచుకోవడం ముఖ్యమైనది, మనో నిశ్చయం ముఖ్యమైనది. సమ్మె మనం సాధిద్దాం. మంచులో వెళ్ళేటప్పుడు దారి కనపడదు మనకి, మంచు బాగా కురుస్తుంటది, అడుగులు వేస్తూ ఉంటే దారి కనిపిస్తూ ఉంటది. మనం పోరాడుతూ ఉంటే పరిష్కారం లభిస్తుంది. పైకి చూస్తే ఎప్పుడవుతుందో పరిష్కారం అనుకుంటాం. అట్లా కాకుండా దృఢంగా మనసును నిమగ్నం చేసి మనం సాధించుకున్నంతగా విజయాన్ని సాధించినంత వరకు కూడా ఈ ప్రభుత్వాన్ని ఓడించి మన పిల్ల పాపల కుటుంబాల భవిష్యత్తుని తీర్చిదిద్దుకునే విజయాన్ని సాధించే వరకు పోరాడదామనే దీక్షతో ఈ మూడో దశలో ముందుకు సాగుదామని మీకు రాష్ట్ర కార్మిక వర్గం ప్రజల మద్దతు ఉంటుందని తెలియజేస్తూ ముగిస్తుంది.